ఈ రెండు వాళ్ళ ఇంటి పత్రికలు ఇవి. వీళ్ళు ఎంత వైరుధ్యంగా రాసిరు చూద్దాం. వీడేంది, ఓ సేద్యానికి పండగ ఆట సంక్షేమం నిండుగాని ఈనాడు రాస్తుంది. వీడు రైతు రాజధాని అని ఈడు రాసిండు. సంక్షేమానికి పండగ ఇది ఈనాడు రామోజీరావు, ఎన్టీ రామారావు, మన ఎవరు చంద్రబాబు నాయుడు గురువు. అదే ఆంధ్రజ్యోతికి వచ్చేసరికి ఇందులో ఏం రాసిండు, సంక్షేమానికి యువ వికాసం పింఛన్లు ఏడాది లేవు, గొర్రెల పంపిణీ దళిత బంధువు రామ్ రామ్. ఇక మరి ఇంకేడ సంక్షేమం ఉన్నది? దళితులు వేరు, బీసీలు వేరు, ఆడబిడ్డలు వేరు, ముసలోళ్ళు వేరు, యువకులు వేరు.
అందరూ వేరు,
ఇంకా సంక్షేమం వేయడం అన్నది అన్ని స్పీకినే కదా ఇంట్లో మొత్తం కట్ అయిపోయింది. ఇంకా సంక్షేమం మిగిలింది చేయడానికి? ఎట్లాగూ రైతులదే అయిపోయింది కథ. ఏది లక్షలోపు రుణమాఫీ అని చెప్పి వాళ్ళను ఒక పావుల వంతు కూడా వేయకుండా వాళ్ళని పక్కకు నూకేసారు.
నిన్న రైతు బంధు కూడా విచిత్రంగా రైతు రుణమాఫీకి సంబంధించి రేవంత్ రెడ్డి గారు పత్రికల్లో ఏమి యాడ్లు వేయించారు, ఒక 4 రోజుల క్రితం తీరు పేపర్లు, ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినాము, దేశంలోనే అసలు ఏ రాష్ట్రం చేయలే ఇది, మేమే చేసినామని చెప్పేసి అన్ని పత్రికలకు, ఈ ఇంటి పత్రికలకు, ఆ పత్రికలకు, ఈ పత్రికలకు కోట్ల కోట్ల రూపాయలు, దాదాపు 100 కోట్లు అనుకుంటా ఆ రోజు బడ్జెట్, అన్ని పైసలు పెట్టేసి అన్ని పత్రికలకు టీవీలకు యాడ్లు ఇచ్చేయండి.
రుణమాఫీ ఎవరు చేయలే.
నిన్న బడ్జెట్లో మన భట్టి గారు ఏం చెప్తారు,
6,035 కోట్లు
35 కోట్లు పెట్టి మేము 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినామని చెప్తాడు ఆయన చెప్తాడు.
అని చెప్పాడు ఈయన.
మళ్ళా అదే రుణమాఫీ గురించి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తారు?
అది కూడా ఎప్పుడు రుణమాఫీ లాంచ్ చేసిన రోజు 6,095 కోట్లు మేము ఖర్చు పెట్టినామని చెప్పేసి ఆ రుణమాఫీ లాంచ్ చేసిన రోజు రేవంత్ రెడ్డి చెప్తాడు. ఇక వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్ ఏం చేస్తుంది, మేము 7,000 కోట్లకు పైగా రుణమాఫీ చేసినామని చెప్తుంది. అరే అమ్మ ఇది గవర్నమెంటా? అరే చిల్లర కొట్టువాడన్నా కొంచెం లెక్కలు కరెక్ట్ రాసుకొని చెప్తాడు కదా. చిన్న కిరాణా కొట్టు ఉందా అంటే వాడు ఇవాళ 1000 రూపాయల సామాన్ తెచ్చిన, ఇలా 500 సామాన్ అమ్ముకున్నా, ఇంకా 500 సామాన్ ఉందని రాసుకో లెక్క రాసుకుంటాడు.
ఇంత ఉంది అని చెప్తాడు.
అరే అమ్మ వీళ్ళు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం ఒకటి చెప్తాడు, సీఎం ఒక లెక్క చెప్తాడు, అధికారిక పార్టీ అఫీషియల్ హ్యాండిల్ ఇంకొక లెక్క చెప్తుంది, వాళ్ళ ఇంటి పత్రిక ఇంకో లెక్క చెప్తుంది. ఇట్లా మనిషికి ఒక లెక్క చెప్తే అసలు ఇది గవర్నమెంటా ఇంకోటా? ఏం చిన్న పొరగాళ్ళ పంచి ఆటలు ఆడుకున్నట్టే ఉన్నది ఇది. అంటే చిన్న పిల్లల్ని వాళ్ళని ఏం చేస్తారు, దుకాణంలోకి పంపిస్తే 10 రూపాయలు ఇచ్చేదన్నా తీసుకురామంటే 9 రూపాయలు ఇంకో రూపాయి మిగిలితే వాడు ఏం చేస్తాడు, ఏదో కొనుక్కుంటాడు, కొనుక్కొని 10 రూపాయలు అయినాయని చెప్తాడు. వీళ్ళకి కూడా అట్లే ఉన్నది కథ. మరి ఆ చిన్నపిల్లాడు రూపాయి పెట్టి చాక్లెట్ కొనుక్కున్నట్టు మరి వీళ్ళు ఎవరు ఏం కొనుక్కుంటారో తెలియదు. ఇక వీళ్ళు చెప్పే లెక్కలనే అట్లున్నాయి మరి.